అందరికీ నమస్కారం. నేను మీ రమేష్ని. మీరు చూస్తున్నారు అన్నదాత యూట్యూబ్ ఛానల్. సో ఈ రోజు వచ్చేసి జనవరి 5వ తారీఖు 2025 సంవత్సరం అండి. మన బచ్చోడ్ అనే గ్రామంలో ఫీల్డ్ పెట్ట. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ మీ పేరు?
సత్యనారాయణ రెడ్డి, మాది బీరోలు.
బీరోలు. ఈ మన పంచగంగా సీడ్స్ వారి రోహిణి ఎలా ఉందండి?
రోహిణి బాగుంది. దగ్గర గనుపు, దగ్గర గనుపు, మంచిగా పెద్ద తోటి పెట్టాలి. చాలా చిక్కటి కాపు వచ్చింది, బాగుంది. ఈ రోహిణి అనేది పంచగంగా రోహిణి ఇది. రోహిణి అంటే మన పంచగంగా రోహిణి ఇది. బాగున్నది కాయ. నేను కూడా ప్రస్తుతానికి ఓ 4 ఎకరాలు వేసిన, బాగుంది, మంచి కాపు వచ్చింది, బ్రహ్మాండంగా ఉంది. దీనికి
సార్ దీని ప్రత్యేకత ఏంటి సార్ ఈ వెరైటీకి?
దీనికి వైరస్ రాదు, నల్లికి కూడా తట్టుకుంటుంది చాలా వరకు. వైరస్ రాదు. అస్సలు వైరస్ అనే మొక్క అంటే లేదు నా తోటల.
తెగులు కూడా తక్కువ కదండి? తెగులు ఏం లేవు కదా అసలు కంప్లీట్ గా?
తెగులు అదే కాయ మచ్చ లేదు, కాయ సన్న కాపు.
కాయమచ్చ అనేది
అందరికీ నమస్కారం. నా పేరు కొమ్ము వెంకటేష్, కూసుమంచి. ఇప్పుడు పంచగంగ వారి సీడ్స్ వారిది రోహిణి, పంచగంగ కంపెనీ వాళ్ళది రోహిణి సీడ్స్ వెరైటీకి వచ్చాము. ఇప్పుడు మన బచ్చోల్లో ఉన్న ప్రస్తుతానికి అయితే మనకి బచ్చోల్లో వెరైటీ చూస్తున్నాం. ఈర్ల ఉప్పయ, ఈర్ల ఉప్పయ తోట ఇది. వెరైటీ చూస్తున్నాం. ఎక్కడ కానీ గింత తాలే కానీ కాయ మచ్చే కానీ ఏ విధమైనటువంటి లేదు. మేము ఎక్కడి నుంచి కింది నుంచి చూడండి, కింది నుంచి చూసినా కూడా ఏపుగా వస్తుంది కాపు. ఏ మాత్రం కూడా పైకి కాయ వంకర్లు కానీ ఎట్లా లేకుండా కూడా సాపు వేపుగా ఉన్నది. ఒక్కటే మొక్క ఇది. ఒక్కటే మొక్కకి పిలికలు కూడా చూడండి ఎట్లా వచ్చాయో చూడండి, ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడ గనుపు గనుపు గనుపుకి కాయ దగ్గర కాపు, మొత్తం కాయ సన్నగా ఉన్నది, ఏపుగా ఒకే తిరుగుండే కాయ మచ్చలేదు. మినిమం స్వామి వచ్చేసేసి ఎకరం వేసిండు. ఎకరానికి ఈజీగా నేను చూసిన దాంట్లో ఇన్ని తోటలు చూసిన, చాలా చూసి ఉంటా ఉన్నా, అయితే నాది కూడా వేసాం. కాకుంటే మాటకి ఇది వెరైటీ బాగున్నది, కాయ మచ్చ లేకుండా ఉన్నది, దృఢంగా ఉన్నది. ఇంకోటి ఎకరానికి సింపుల్గా ఎట్లేదైనా సరే ఇది 30 నుంచి 35 క్వింటాలు వచ్చే అవకాశం ఉన్నది ఈజీగా. ఇప్పుడున్న పరిస్థితుల్లో నల్లిబడి మొత్తం కూడా ఎక్కడ ఎన్ని తోటలు చూసినా అంత నల్లితో కూడుకొని ఉన్నది. కాకపోతే ఈ సీడ్ అనేది ఏంటంటే నల్లికి తట్టుకున్నది, మంచిగా గింత కాయ మచ్చలేదు. ఇప్పటి వరకు కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న క్లైమాక్స్, ఇప్పుడున్న వాతావరణంలో ఇంత మంచిగా ఉన్న తోట ఇదే చూస్తున్నాం బచ్చోళ్ళ రోహిణి, పంచగంగా సీడ్స్ వాళ్ళది రోహిణి. చూడండి స్వామి ఒకసారి ఎట్లా ఉన్నదో మొత్తం కూడా చూడండి ఒకసారి ఎట్లా ఉన్నదో మొత్తం. ఇంకా పూత కాపుతోటి ఇంకా పూత దశలో ఉన్నది. మళ్ళీ ఒక 2-3 సార్లు కనుక స్ప్రేయింగ్ కనుక చేసినట్లయితే మాటకి ఇంకా దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. చూడండి మొత్తం కూడా ఒకే తీరుగా ఉన్నది, మొత్తం సీడ్ మొత్తం కూడా తోట మొత్తం కూడా ఒకే తీరుగా ఉన్నది. మంచిగా చేశారు స్వామి. ఇంకోటి ఏంటంటే మేము చూసిన సీడ్లలో మటుకు మంచి వెరైటీ ఇది, బాగున్నది.
అండి మాది బచ్చోడు. ఇక్కడ ఈ పంచగంగా సీడ్ వాళ్ళది రవి రోహిణి సీడ్ అని పెట్టారండి. ఇక్కడ మా సోదర రైతు ఈర్ల ఉప్పయ్య గారు. ఈ సీడ్ అయితే చూడడానికి బాగుంది. సీడ్ పరంగా కూడా ఈ క్రాప్ రావడం కూడా బాగా వచ్చింది, దిగుబడి బాగా వచ్చింది. ఇక్కడ కూడా రైతులు మేమైతే నేను యాక్చువల్గా వేరే సీడ్ వేసానులే కానీ నేను వేరే సీడ్ వేసాను కానీ నేను ఇప్పుడు చూసినాక ఇది బాగుంది. రైతు వారిగా ఇట్లా దిగుబడి వస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు రైతు వారికి, రైతుగా ఇది ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేది నా ఫీలింగ్. నేను కూడా మా సోదర రైతులందరికీ సజెస్ట్ చేస్తా ఉన్నా, ఈ పంచగంగా సీడ్ వాళ్ళది రోహిణి బాగా సక్సెస్ అయిందని నా అభిప్రాయం. ఇక్కడ ఇది మన ఈ సీడ్ ఇక్కడ ఈ తోట చూసినాక.
అయితే మీరు ఎన్ని ఎకరాల తోట వేసారండి మీరు ఈ ఇయర్?
నేను వేయటం ఎకరమే వేసాను లేండి, కానీ నేను వేరే వేరే రకం పెట్టాను, ఇది పెట్టలేదు.
అయితే వాటికి దానికంటే ఈ వెరైటీ ఎలా ఉంది?
వాటి మీద ఇది ఇంకా బాగా పర్లేదండి, బాగా బెటర్ ఉంది, బాగా దిగుబడి కూడా.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. హుస్సేన్ అన్న.
ఎక్కడ మీది?
బచ్చోడు తండా.
వచ్చేటంటనా? ఈ మన పంచగంగా సీడ్స్ వారి రోహిణికి ఫీల్డ్ పెట్టడం అనేది జరిగింది ఇక్కడ బచ్చోడ్లో. ఎలా అనిపిస్తుంది మీకు తోట?
బాగుందన్న, తోట మంచిగా కాసింది, పిచ్చి పిచ్చిగా కాసింది, నల్లి కూడా తట్టుకుంది, ఎదుగుదల కూడా బాగుంది, బాగుంది తోట మంచిగా ఉంది.
బాగుంది, మంచిగా కాసింది, మంచిగా కాసింది, బురుంది బాగుంది,
కాయ కూడా బాగా బాగున్నాయి కాయలు, బాగా కాసింది పిచ్చి పిచ్చిగా.
పిచ్చ పిచ్చకంటే ఎక్కడ ఎట్లా కాసింది?
కింద నుంచి పైదాకా కాసింది అన్న, పైదాకా కాసింది.
కింద నుంచి పై వరకు కాసింది. ఈ నల్లి ఏమైనా అటాక్ అవుతుందా దీనికి?
అయినా కానీ తట్టుకుంటుంది అన్న, మంచిగానే ఉంది కాయ, పెద్దగా నల్లికంత ఏం లేదు, ఉన్నా కానీ తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది.
అవును,
మరి ఏమైనా వైరస్ గుబ్బ ఏమైనా కనబడుతుందా మీకు?
ఏం లేదు, ఏం లేదు, తేడా ఉంది తోట కూడా
నా ఈ సంవత్సరము మన ఎండు తెగులు కొమ్మకులుడు అనేది బాగా వచ్చింది అందరికి, ఉందా అందరికి?
ఉందన్న.
మరి మీ వెరైటీకి ఎట్లా ఉంది? ఏమైనా ఉందా?
ఈ తోట అయితే బాగానే ఉంది,
బాగానే ఉంది.
ఏమైనా కాయ మచ్చ కనబడుతుందా బాబాయ్? చూడు ఒకసారి, మీరు నిజం చెప్పండి, ఏందది అసలు మూమెంట్ ఎలా ఉంది?
కాయ కూడా లేదు మొత్తం.
కాయ బార్ ఎలా ఉంది?
కాయ బార్ బాగుందండి, కాయ బార్ బాగుంది, చెట్టు బాగు కింది గన్పు నుంచి కింద మొదటి కాడ నుంచి కాసుకుంటూ వచ్చింది.
ఒకసారి చూపించండి, చెట్టును చూపించండి, ఈ చెట్టు చూపించండి, చెట్టు చూపించండి ఒకసారి.
ఈ కాయ కింది నుంచి మొదటి నుంచి కాపు ఉందండి, మొదటి నుంచి కాపు వచ్చింది. చెట్టు బారు ఎడెళ్ళిపోయింది, కింద మొదటి కాడ నుంచి కాపు వచ్చేసింది. ఎక్దమ్ ఉంది కాయ, కాయ బారుంది, తోట కూడా సూపర్ పెరిగింది. అసలు ఈ మాత్రం కాయ అసలు ఎక్కడ చూడలేదు మేము. మరి ఇలాంటి విత్తనం మాకు వచ్చే సంవత్సరం ఇవ్వండి.
ఈ వేసుకోవచ్చా మరి అందరూ? అందరూ వేసుకోవచ్చా రైతులు?
బ్రహ్మాండంగా ఉందండి అసలు.
పతి
ఇంటి పేరుతో సహా చెప్పండి.
బర్మాత్ లక్పతి,
ప్రభావతి లక్పతి. ఏ ఊరు మీది?
అజ్మీర్ తండ,
అజ్మీర్ తండనా? ఇక్కడ మీ ఏ మండలం వస్తుంది?
తిరుమలపాలెం మండలం.
తిరుమలపాలెం మండలమా? అది బచ్చోడా ఇది ఊరు?
ఇది బచ్చోడు.
సరే, ఈ మన పంచగంగా సీడ్స్ వారి రోహిణి అనే వెరైటీని ఇక్కడ విజిట్ చేస్తున్నాం, మన ఫీల్డ్ పెడుతున్నాం. ఎలా ఉంది తోట?
తోట మంచి బాగానే ఉంది. దగ్గర దగ్గర కాపు ఉంది మంచిగా, మంచిగా కాపు కూడా దగ్గర ఓ దగ్గర రెండు కాయలు కూడా కానొస్తున్నాయి, మంచిగానే ఉంది.
అంటే మీరు గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు.
గుత్తులు గుత్తులు ఉన్నాయి. అదే గుత్తులు అంటే రెండు కాయలు దగ్గర ఉంటానే గుత్తులు వస్తాయి.
ఈ ఇంకా కాయల మచ్చలు ఏమైనా ఉన్నాయా?
మచ్చలు ఏం లేవు. ఉన్న కాయ కాడ కూడా ఎర్రగా బాగానే ఉంది. పండు కాయ కూడా.
కాయ ఎట్లా కింద నుంచి కాసింది కాయ? ఒకసారి చెప్పండి ఒకసారి.
కింద కాసిన కొన్ని దుక్కుల తాళొత్తని కాయ, దీనికి తాళ్ళు లేవు.
తాళ్ళు లేదు.
ఒక తాళ కాయ లేదు.
నమస్తే అండి, నా పేరు రవీందర్ రావు, రవి సీడ్స్, ఖమ్మం. ఇది పంచగంగా సీడ్స్ వారి హైబ్రిడ్ విత్తనము రోహిణి. ఇంతకుముందు ఈ పంచగంగా వాళ్ళది బిజిలీ కూడా చూసినాం మనం గతంలో. ఇప్పుడు కూడా ఉన్న మార్కెట్లో ఎక్కువగా నడిచే దాంట్లో ఒక మెయిన్ బ్రాండు మన ఖమ్మం మార్కెట్ కానీ, కృష్ణా కానీ, తోటు ఈ స్మాల్ పెండెంట్ మార్కెట్లో బిజిలీ దానికంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. దాంతోపాటు దాంట్లోనే ఇంప్రూవ్డ్ వెరైటీ రోహిణి ఈ సంవత్సరం 150 నుంచి 200 కిలోలు ఇంట్రడక్షన్ చేయడం జరిగింది. ఎక్కడ వేసినా కూడా దీని పర్ఫార్మెన్స్ దగ్గర దగ్గర హైలీ టాలరెన్స్ వైరస్. ఇది వేసిన ఫార్మర్స్ ఒక దగ్గరే కాకుండా అన్ని ఏరియాలో ఇదే రెస్పాన్స్ ఉంది. హైలీ వైరస్ టాలరెన్స్, మరి దగ్గర కాపు, దగ్గర కాపు, దీనికి సంబంధించినటువంటి డ్యామేజ్ కూడా చాలా తక్కువ పర్సెంట్. చూసుకోండి. అదో అబ్బా, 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 చూడండి ఎలా ఉందో. రైతులకి మనం ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం లేదు, మాకంటే ఎక్కువ మీకు ఫీల్డ్ వ్యవసాయం చేసిన అనుభవం ఉంటుంది కాబట్టి మీకు దీన్ని ఒకసారి చూస్తే అర్థమైపోతుంటుంది. నువ్వు పక్కరమ్మ, దాన్ని వదిలే, దాన్ని వదిలే. ఇంకా చూడండి, కాయ సైజు, కాయ సైజు, కాయ క్వాలిటీ చూడండి ఎలా ఉందో. సన్నం, మార్కెట్లో హై రేట్ పడటానికి దీనికి సోర్సెస్ ఉన్నాయి. మరియు దగ్గర కాపు, ప్లాంట్ కూడా చూడండి ఎలా కాసిందో, ఎట్లా ఉందో, ఎంత హైట్ ఉందో. ఇక్కడే కాకుండా అన్ని ఏరియాలో కూడా ఇలానే ఉంది ఇది. దీంతో పాటు దీంట్లోనే ఇంకొకటి శ్రీ 650 అనేది కొత్త రకం ఒకటి వచ్చింది. అది ఈ సంవత్సరం ఇంట్రడక్షన్ చేస్తున్నాము. ప్రజెంట్ మార్కెట్లో మాత్రం హైలీ ఇప్పుడు రోహిణి అనేది అన్ని ఏరియాల్లో కూడా మనకి మన ఖమ్మం బేస్ చేసుకొని ఈ స్మాల్ పెండెంట్ నడిచే ఏరియా మొత్తం కూడా టోటల్గా ఇట్లనే ఉన్నది ఇది. మీరు ఎక్కడైనా మన ఏరియాలో మీకు సంబంధించినటువంటి ఆ పక్క రైతులను కానీ ఆ పక్కన ఏ ఊర్లో ఎంక్వైరీ చేసినా అన్ని ఊర్లలో స్ప్రెడ్ చేసినాం అనుకుంటున్నాం మేము కూడా. మీరు తెలుసుకుంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. రెండోది ఏంటంటే ఇది ఖమ్మం రవి సీడ్స్ ఖమ్మం పొట్టి శ్రీరాములు రోడ్ బొమ్మకి ఆపోజిట్లో ఉంటుంది, PSR రోడ్లో. నేను డిస్ట్రిబ్యూటర్ అండి. నా దగ్గర నుంచి ఇది లాస్ట్ ఇయర్ కూసుమంచి శ్రీ సాయి సీడ్స్ వాళ్ళ నుంచి ఈ విత్తనం మార్కెట్కి ఇవ్వడం జరిగింది.
ఇది కూసుమంచి ఏరియా నుంచి మాత్రమే వచ్చింది. అన్ని ఏరియాల్లో మనం కొంత కొంత దీన్ని ఇంట్రడక్షన్ చేసినాము. అన్ని మిగతా రకాలన్నిటితో కూడా పోలిస్తే మంచి క్రాప్ సెట్టింగ్ కానీ ఫార్మర్ కూడా ఫుల్ మంచి హ్యాపీగా ఉన్నాడు. దీన్ని మీరు అందరూ కూడా రైతు సోదరులు నేను బాగా అబ్జర్వ్ చేసి మిగతా వాటికి దీనికి ఉన్న తేడా ఏందో మీరు కూడా గమనించి మీరు రాబోయే రోజుల్లో ఇంకా పంచగంగా కంపెనీ నుంచి ఇంకా దీనికంటే మేలైన రకాలు కూడా రాబోతున్నాయి. దీన్ని ఒకసారి మీరు గమనించి మీ దగ్గర వేసిన వేరే రకాలతో పోల్చుకొని దానికంటే బాగుందా లేదా అనేది మీరు ఫస్ట్ మీరు ఆలోచించుకొని దాని మీద మీరు నెక్స్ట్ ఇయర్ వేయడానికి డిసైడ్ అవ్వాలని మేము మా వైపు నుంచి మనవి చేస్తున్నాము. అట్లనే కాకుండా ఇప్పుడు ఉన్న దాంట్లో నాకు తెలిసి అయితే మార్కెట్లో మంచి నెంబర్ 1 రకము, రైతు కూడా తక్కువ పెట్టుబడి. మనకు కావాల్సింది ఏంటంటే బాగా రోగాలు తట్టుకునే గుణం. దీంట్లో పంచగంగాలో వైరస్ అనేది బాగా తట్టుకునే రకాలు ఉన్నాయి. ఆల్రెడీ మీరు ఇంతకుముందు గతంలో బిజీ చూసినారు. దాని మీద ఇది ఇంకా ఇంప్రూవ్డ్, కాయ సన్నము చాలా బాగుంటది. ప్లాంట్ క్యారెక్టర్ కూడా హైట్ తో కూడినటువంటి బుష్, హైట్ ఎక్కువ వెడల్పు, దాంతో పాటు ఎత్తు కూడా వస్తున్నది. దానికి కొమ్మలు కూడా ఎక్కువ, కాయలు కూడా చూడండి ఎలా ఉంది. ఇంత దగ్గర కాపు వదిలిపెట్టు బాబు, వదిలేమ్మా, ఆ కొమ్మ వదిలేమ్మా, వదిలే. ఇలా చూడండి, అలా చూడండి. రైట్, ఇంకొంచెం ఇటు. ఒక నిమిషం, ఒక నిమిషం. అక్కడ నుంచి చూడు, అక్కడ నుంచి చూడు. చూడండి, కాపు చూడండి ఎలా ఉందండి. ఈ చెట్టే కాదు, ఏ చెట్టు చూసినా అలానే ఉంటుంది చూడండి. ప్రతి చెట్టు ప్రతి దానికి కాపు, ఇంత దగ్గర కాపు, కాయ క్వాలిటీ, కాయ సైజు, ప్లాంట్ కూడా ఒకసారి తోట మొత్తం పైకి తీయము ఒకసారి. అలాది ఎక్కడ కానీ మీకు వైరస్ మొక్క ఎక్కడైనా కనిపిస్తుందో చూడండి. ఇది బీరోల్ గ్రామము, బీరోల బచ్చోడు, బచ్చోడు గ్రామం, తిరుమలాయపాలెం మండలం అండి. రైతు వచ్చేసి ఈర్ల ఉప్పలయ్య, ఈర్ల ఉప్పలయ్య, ఈర్ల ఉప్పయ్య అదండి.
మన పంచగంగా సీడ్స్ వారి రోహిణి అనే వెరైటీకి మన ఫీల్డ్ పెట్టడం జరిగింది. విజయవంతంగా 30 నుంచి 35 క్వింటాల్ దిగుబడి మాత్రం ఖచ్చితంగా వస్తుందనేసి రైతులు అయితే చెప్తున్నారు. మన అన్నదాత యూట్యూబ్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.